లోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో జరుగుతున్న దసరా మహోత్సవంలో భాగంగా శుక్రవారం అమ్మవారు శ్రీ బాలత్రిపుర సుందరీదేవి అలంకారంతో భక్తులకు దర్శనమిచ్చారు అని ఆలయ అధ్యక్షులు లింగిపిల్లి అప్పారావు అన్నారు. ఈ సందర్భంగా నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం కమిటీ అధ్యక్షులు లింగిపిల్లి అప్పారావు, కార్యదర్శి మరుపిళ్ల హనుమంతరావు, కోశాధికారి పిల్లా శ్రీనివాసరావు, పీసీ గౌరవ అధ్యక్షులు బెవర సూర్యనారాయణ మాట్లాడుతూ దసరా రెండవ రోజు అమ్మవారిని కేంద్ర ఆర్థిక శాఖ డిప్యూటీ డైరెక్టర్ రోహిన్ కొప్పురావూరి దర్శించుకున్నారని అన్నారు. దేవస్థానం పాలక మండలి సభ్యులు ఆయనకు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి అమ్మవారి దర్శనానంతరం తీర్థప్రసాదాలను అందజేశారు. దసరా సందర్భంగా భక్తులకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. నిత్యం వివిధ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు అమ్మవారిని దర్శించుకొని పూజా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని వారు చెప్పారు. నిత్యం దేవస్థానంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న వారికి డిప్యూటీ డైరెక్టర్ రోహన్ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన కమిటీ ఉపాధ్యక్షులు బెవర శ్రీనివాసరావు, సహాయ కార్యదర్శులు పొట్నూరు దుర్గాప్రసాద్ రాజా, శ్రీరామ్ వెంకట్రావు, కార్యవర్గ సభ్యులు మజ్జి ఈశ్వరరావు, పోతిన బేసుకంఠేశ్వరుడు, పోతిన వెంకట ధర్మారావు, ఈది ఎల్లా రాజారావు, మజ్జి శ్రీనివాసరావు, కామందుల నరసింహరావు, గూడెల రామకృష్ణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పురత్వపుత్తరీయమే మనోవినోదమద్భుతం బిభర్తు భూత భర్తరి. నమః శివాయ. సదాశివం భజామ్యహం, సదాశివం భజామ్యహం. ఓం నమః శివాయ. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కాళిమ ప్రభావలంబి కంఠకందలి రుచి ప్రబద్ధ కంధరం స్మరచ్ఛిదం పురచ్ఛిదం పురకచ్ఛిదం భజే. అఖర్వ సర్వ మంగళా కళాకదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మహాంతకం గజాంతకాంధకాంతకం తమంతకాంతకం భజే. ఇదం నిత్యమేవ ముక్తముత్తమోత్తమం స్తవం పథం స్మరన్ బ్రువన్నరో విశుద్ధినేతి సంతతం. హరే గురౌ సుభక్తిమాశు యాతి నాన్యథాగతిం విమోహనం హి దేహినాం సుశంకరస్య చింత విమోహనం హి దేహినాం సుశంకరస్య చింత విమోహనం హి దేహినాం సుశంకరస్య చింత.
నమః. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. దుర్గే స్మృతా హరస విదుస్తే స్మృతా మతిమతి శుభాం దాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాకన్యా సర్వోపకార కారణాయ దాత్రచిత్త సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. చిట్టినగర్లో వేంచేసి ఉన్న శ్రీ మహాలక్ష్మి వారి దేవస్థానంలో క్రోధీనామ సంవత్సరం ఆశ్వయుజ పాడ్యమి నుంచి కూడా దశమి వరకు కూడా అమ్మవారికి దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ రోజు రెండో రోజు అమ్మవారు, ఈరోజు అమ్మవారు బాలాత్రిపుర దేవిగా దర్శనమిస్తోంది. భక్తులు ఇవాళ శుక్రవారం ఆ రోజు చేత అనేక సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. అలాగే అమ్మవారిని దర్శించుకోవడానికి అలాగే ఉదయం నుంచి ప్రాతకాలార్చన, ఉదయం పూట కుంకుమ పూజలు విశేషంగా జరుగుతున్నవి. అలాగే ఈ యొక్క కమిటీ వారందరూ కూడా ఈ యొక్క దసరా దేవత మహోత్సవం ఏర్పాట్లన్నీ కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా భక్తులకి సేవ చేస్తున్నారు. కాబట్టి ఈ మీడియా ద్వారా భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించి ప్రార్థన.
జై మహాలక్ష్మి అమ్మవారికి జై. శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ఈ 2024 సంవత్సరం దసరా ఉత్సవాలు నిన్న 3వ తారీఖు నుంచి మళ్ళీ 12వ తారీఖు వరకు, విజయదశమి వరకు అతి వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం కూడా మన దేవస్థానం, మన సిటీ నగర్ అమ్మవారి దేవస్థానంలో ఈ నవరాత్రి ఉత్సవాలు అనేవి మంచి ఆనందంగా చాలా భక్తులకి చాలా తృప్తిగా వాళ్ళు నమ్మకంతో చేసుకున్న ఈ దసరా ఉత్సవాల్లో నిన్న వచ్చిన ఉభయదాతలు చాలామంది వచ్చారు. మా దేవస్థానంలో 10 రోజుల ఉభయాలు వచ్చి 1100 మంది బుక్ చేసుకున్నారు. అలాగే అన్ని రకాల పూజలు కూడా బుక్ అయినాయి, బాగానే భారీగానే అయినాయి. నిన్న జనం బాగా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మా 27 మంది కూడా దేవస్థానం కమిటీ వచ్చి అందరికీ అన్ని అనుకూలంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు చేసి తీర్థప్రసాదాలు సక్రమంగా ఇచ్చి, అలాగే ఇక్కడ అర్చకులు కూడా ఎవరు బాధ్యత వాళ్ళు తీసుకొని బాధ్యత ప్రకారము ప్రజలు ఇబ్బంది, భక్తులు ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు తీసుకొని అన్ని రకాలుగా పూజలు చేసి పంపిస్తున్నారు. అలాగే నిన్న వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి కూడా మా నగరాల సీతారామస్వామి మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. నిన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారు అలంకారము, ఈరోజు లలిత త్రిపుర సుందరీదేవి అలంకారము. ఈరోజు అమ్మవారికి పొద్దున్న 6 గంటల నుండి పూజలు మొదలుపెట్టారు. అలాగే వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా జరుగుతుంది. మాకు మా దేవస్థానానికి మన వీడియో సోదరులు కానీ, అలాగే పేపర్ విలేకర్స్ కానీ, పోలీసు బందోబస్తు కానీ, అలాగే మన కార్పొరేషన్ వాళ్ళు కానీ, ఎవరికి వాళ్ళు చాలా మాకు ఆనందంగా మాకు సహాయం చేస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. నిన్న మీ ఎమ్మెల్యే గారైన సుజనా చౌదరి గారు వచ్చి దర్శనం చేసుకుంటూ వెళ్ళారు. అలాగే మన మాజీ ఎమ్మెల్యే గారు మంత్రివర్యులు ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారు, మన జిల్లా మేయర్ గారు అందరూ వచ్చి అమ్మవారికి దర్శనం చేసుకొని వెళ్ళారు. మేయర్ గారు ఇప్పుడే అమ్మవారికి పట్టుచీర ఇచ్చి వెళ్ళడం జరిగింది. ఇలాగే ప్రతి ఒక్కరు భక్తులు వచ్చి ఆ తల్లిని దర్శించుకొని ఆ తల్లి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నా. నా పేరు లింగిపిల్లి అప్పారావు, దేవస్థానం అధ్యక్షుడిని.
Like, subscribe and press the bell icon for new updates.